నవంబర్ ఇరవై రెండు నుంచి మూడు రోజుల పాటు రాయలసీమలోని మూడు జిల్లాలు పర్యటించిన తర్వాత సీమ ప్రజల ఔన్నత్యం, స్నేహభావం, వారి సంస్కృతిలోను ఆచారాల్లోనూ వైవిధ్యం నన్ను బాగా ఆకట్టుకున్నాయి. ప్రధాన మీడియా, సినిమాల వల్ల ప్రభావితమైన నేను కొంతకాలం రాయలసీమలో ఫ్యాక్షన్ తప్ప మరేమీ లేదన్న భ్రమలో ఉండిపోయాను. కోస్తా ప్రాంతానికి ఇతర ప్రాంతాలకు చెందిన మెజారిటీ ప్రజల్లో ఇదే అభిప్రాయం ఉండటాన్ని నేను గమనించాను. మూడు రోజుల రాయలసీమ పర్యటన వల్ల మరో నాలో నేను మూడు రోజులు రాయలసీమ పర్యటన వల్ల నాలో నేను ఆ ప్రాంతాన్ని రీడిస్కవర్ చేయగలిగాను. ఆ పర్యటనలో భాగంగా గుళ్ళు, గోపురాలు, పర్యాటక స్థలాలు చూడటం అటుంచి సీమ గురించి ఆలోచించడం ప్రారంభించాను. అన్నమయ్య, వీరబ్రహ్మేంద్ర స్వామి, వేమన లాంటి తాత్వికులను, ఆలోచనా పరులను సృష్టించిన ఈ ప్రాంతంలో ఫ్యాక్షన్ తప్ప మరేం లేదన్న దుష్ప్రచారం ఎందుకు జరుగుతోంది అనే ప్రశ్నను నాలో ఉదయించింది. మిత్రులతో కలిసి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధి అయిన ప్రాంతం కడప దర్గా, ఇడుపులపాయలోని డాక్టర్ రాజశేఖర్ రెడ్డి సమాధి, ఆఖరు రోజున కటారుపల్లిలో యోగి వేమన సమాధి చూసే భాగ్యం లభించింది. అన్నమయ్య, వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన సృష్టించిన సాహిత్యం, భావజాలాన్ని నెమరు వేసుకున్నాను. ప్రజల కోసం, ముఖ్యంగా పేద ప్రజలు, గ్రామీణులు, రైతుల కోసం రాజశేఖర రెడ్డి గారు పడిన తపనను స్వయంగా ప్రత్యక్షంగాను చూశాను. ఆంధ్ర లయోలా కాలేజీలో విజయవాడలో నాకు ఆయన సీనియర్. అది అలా ఉంచితే అన్నమయ్య, బ్రహ్మేంద్ర, వేమన ఆలోచనలకు ఆలోచన డాక్టర్ రాజశేఖర రెడ్డి, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి అమలు చేశారా అని అనిపిస్తుంది. నేను ఇలా చెప్పడం విమర్శలకు దారితీస్తుందని నాకు తెలుసు, కానీ నేను నాకు తోచింది మాత్రమే చెప్పాను. ఎవరి ఒత్తిళ్లకు లొంగను, ఎవరి విమర్శలకు వెనుకాడను. రాయలసీమ కొండ కోణంలో తిరిగాడినందునే, ఆ గాలి పీల్చినందునే, మట్టి వాసన ఆస్వాదించినందునే, ఆ ప్రాంతంలో జన్మించిన యోగుల ప్రవచనాల సారాంశాన్ని గ్రహించినందునే డాక్టర్ రాజశేఖర రెడ్డి అంత మహోన్నతుడుగా అయ్యానని నేను విశ్వసిస్తున్నాను. వెంకటేశ్వరునితో స్వయంగా సంభాషించినట్లు అన్నమయ్య గేయాలు ఉంటాయి. ఇది చాలా మంది పరిశీలించి ఉంటారు. రాయలసీమ ప్రజలు కూడా మరి వాటిని చదువుతున్నారో లేదో నాకు తెలియదు. నేనొకండనే లేకుండితే నీ కృపకు పాత్రమేది, పూని నా వల్లనే కీర్తి పొందేవు నీవు అంటాడు. అంటే వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామికి అంత పేరు ప్రతిష్టలు రావటానికి నాలాంటి వారే కారణమని అన్నమయ్య భగవంతుడితో అంటూ ఉంటాడు. ఆ ఆయనలో ఎంత ఆస్వ ఆత్మవిశ్వాసం ఉంది. ఈ విశ్వాసం రాయలసీమ ప్రజల్లో మెండుగా చూశాను. ఒక వైఎస్ఆర్ ఆత్మవిశ్వాసం గురించి వేరుగా చెప్పనవసరం లేదు. అన్నమయ్యలో సామాజిక విప్లవకారుడు కనిపిస్తాడు. మొగమున బ్రాహ్మణులు మొలిచిరట ఆ ఆమూ ఆమూరితి అవయవ రహితుడు. మొగమున బ్రాహ్మణులు మొలిచిర మొలిచితరట ఆమూరితి అవయవ రహితుడు. అవయవరహితుడు, అవయాలే లేని నిరా నిరాకారుడైన భగవంతుడికి మొగమున బ్రాహ్మణుడు మలవటం ఏమిటని అన్నమయ్య ప్రశ్నిస్తాడు. తగు బాహుబలు బాహువులను రాజులట, ఆ తత్వమే ఎంతగా శూన్యమట. ఆయన అసలు ఆ శూన్యం, మనిషి నిరాకారుడైన భగవంతుడి నుంచి బాహువుల నుంచి రాజులు రావటం ఏమిటి? పగటున తొడలను వైశ్యులట, ఆ బ్రహ్మము దేహము బయలట, అగపడి పాదాల సూత్రులట, అతని రూపము వేరట. అంటే ఎంత అన్నమయ్య కుల వ్యవస్థను ఎంతగా హేళన చేశాడో ఈ మాటలను బట్టి అర్థం చేసుకోవచ్చు. అన్నమయ్య ఏం చెప్పాడు, సమాజంలో ఏ మార్పు కోరుకున్నాడో తెలుసుకోకుండా ఆయనను గౌరవిస్తున్నారు. మంచిదే కానీ అంతటితో ఆగిపోవద్దు. ఇక వీరబ్రహ్మం వీరబ్రహ్మేంద్ర స్వామి సమాధిని కూడా ఆ మిత్ర బృందంతో చూడటం చూడటం జరిగింది. ఆయన భార్య కుటుంబ సభ్యుల సమాధులను కూడా చూసాము. ఆ మహోన్నత వ్యక్తి కుటుంబానికి మా భక్తి ప్రమత్తులను చూపించాము. వీరబ్రహ్మేంద్ర స్వామి సాహిత్యాన్ని తెచ్చుకొని అధ్యయనం చేశాను. ఆయన ఏమంటాడంటే, వేదములు శాస్త్రములు వాదంబుల కొరకే చదివి వస్తువు గనిరా ఏదారి తెలియలేకను వాదములకు తిరుగు నధమ వాదులు సిద్ధ. సిద్ధ అనే శిష్యుడు ఉంటాడు కదా, ఆయన సిద్ధయ్య. వేదాలు శాస్త్రాలు అని వాదాలు చేస్తుంటారు. వేదాలు చదివి శాస్త్రాలు చదివి వాదముల కొరకే చదువుతుంటారు. కానీ అందులో వస్తువు ఏమిటి, అసలు సూక్ష్మం ఏమిటి అనేది గమ గమనించట్లేదు ప్రజలు అని ఆయన సిద్ధుడితో అంటా ఉంటాడు. ఏదారి తెలియలేకను వాదమునకు తిరుగు నధమ వాదులు సిద్ధ అంటే ఏ అసలు ఏ మార్గంలో పయనించాలో తెలియక అనవసరపు వాదాలు దిగుతారని సిద్ధులతో చెప్తుంటాడు సిద్ధయ్యతో. మళ్ళీ ఇంకా ఏమంటాడంటే, ఆకలి చంపి కొందరు ఆకులు తిని మోక్షమైన అడవిని తిరిగే మేకల కల్లను మోక్షము రాకేలను పోయనయ్య రయమున సిద్ధ. అంటే కొందరు తిండి మానేసి ఆకులు అలములు తింటారు, వారికి మోక్షం వచ్చినట్లయితే నిరంతరము ఆకులు తినే మేకలకు కూడా మోక్షం రావాలి కదా, ఎందుకు రాలేదయ్యా అని సిద్ధ అని ప్రశ్నిస్తుంటాడు. అలాంటి పద్యాలు చాలా చెప్పాడండి. దర్భాసనాలు వేసుకు దుర్భాషలు నొకరినప్పుడు దూషించడు వా నిర్భాగ్యులకేమి గాంతురు దౌర్భాగ్యులే ఎంచి చూడ ధరమున ధరణిని సిద్ధ. సన్యాసులమని కొందరు కన్యలతో భ్రాంతి నొంది కామాంధకులై అన్యాయ వృత్తి కొందరు సన్యాసుల కీలముక్తి సాధన సిద్ధ. అంటే పైకి సన్యాసులు అని చెప్పి లోపల అక్రమకారి. ఈ మధ్యన మనకి వీళ్ళు బాబా చాలా మంది అలా బయటపడ్డారు కదా, పోలీస్ కేసులు ఎదుర్కొని జైల్లో కూడా ఉన్నారు. ఇలాంటివి ఎన్నో పద్యాలు చెప్పాడు. అలాగే బ్రహ్మమనగనేమి పర వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనగ చూడు బట్టబయలు తనకుదాని బ్రహ్మము తారకమౌనురా కాళికాంబ హంస కాళికాంబ అంటాడు. అహం బ్రహ్మాస్మి అనే మూల సూత్రాన్ని చాలా సింపుల్ చాలా చిన్న పదాలతో చెప్పేశాడు. ఎత్తుల మునులనైన ఎవరైనానేమి సోమయాదులైన దొడ్డకనులు వనితలడ్డమైన వచ్చే తల్లి అనవలే. అంటే ఎవరైనా సరే స్త్రీ అడ్డు ఎదురొస్తే వారిని తల్లిలాగా గౌరవించాలని కూడా బ్రహ్మేంద్ర గారు స్వామి గారు చెప్తారు. ఇలాంటి భావజాలం అంతా మనకి రాయలసీమ పుట్టిన వారిలో చాలా మందిలో కనిపిస్తుందండి, నాయకుల్లో కూడా కనిపిస్తుంది. వైఎస్ఆర్ చాలా వరకు అటువంటి అభిప్రాయాలను ప్రదర్శించడము, ఆ అభిప్రాయాలు వ్యక్తం చేయటం కూడా నేను చూశాను. ఇక వేమన చెప్పిన ఆట వెలుగులు అంటే వేమన కటారిపల్లికి వెళ్ళి అక్కడ సమాధి ప్రాంతాన్ని చూడటం తటస్థించింది. ఇక వేమన చెప్పిన ఆట వెలుగులు ఈటెల్లా మూఢనమ్మకాలపై దాడి చేసిన విషయం తెలిసింది. సమాజంలో కుల వ్యవస్థ పోవాలని, అంటరానితనం అడుగంటి పోవాలని ఆయన కోరుకున్నారు. గురువు జనులకెల్లా నొక్క కంచము పెట్టి పొత్తు గుడుపు కులము పొలియ చేసి తలను చేయబెట్టి తగనం వలకరా విశ్వదాభిరామ వినుర వేమ అంటాడు. వేమనను కొందరు యోగిగా, మరికొందరు దార్శనికుడిగా, విప్లవకారుడిగా, పేదల పాలిట ప్రవక్తగా చూస్తారు. ఈ లక్షణాలన్నీ వేమనలో ఉన్నాయి. ఎవరికి ఏ కోణంలో చూస్తే ఆ కోణంలో కనిపించే లక్షణాలన్నీ ఉన్నాయి. ఆయన ఆయన చెప్పిన ఆట వెలుగుల్లో ముఖ్యమైనవి, ప్రభావశీలమైనవి టైల్స్ పై చెక్కించి కటారుపల్లిలో గోడను అతికించారు. సమాధి చుట్టూరు భవనాన్ని నిర్మించి ఆ గోడల మీద అతికించారు. వాటినన్నిటినీ క్రమంగా చదువుతూ ఆ ప్రాంతాన్ని సందర్శించడం ఒక అద్భుతమైన అనుభవం. అన్నమయ్య, వీరబ్రహ్మేంద్ర స్వామి, వేమన తిరుగాడిన నేలలో తిరుగాడి అక్కడ నీరు తాగి అక్కడ ప్రకృతి ఇచ్చిన ఆహారాన్ని తిని ఆ వారి భావజాలాన్ని బాగా వంట పట్టించుకున్న డాక్టర్ రాజశేఖర రెడ్డి సమాధిని ఇడుపులపాయలో కూడా మిత్రులతో కలిసి చూడటం తటస్థించింది. గతంలో కూడా నేను ఒకసారి అక్కడికి వెళ్ళి సమాధి వద్ద శ్రద్ధాంజలి ఘటించి వచ్చాను. మిత్రులతో కలిసి వెళ్ళటం కొత్త అనుభూతి. ఆయనతో నాకున్న పరిచయాన్ని మళ్ళీ నెమరు వేసుకునే అవకాశం కలిగింది. ఆయన మన మధ్య లేకుండా పోయి పది పదిహేను సంవత్సరాలు అయిందంటే నమ్మలేము. తెలుగు ప్రజల్లో దాదాపు ప్రతి ఒక్కరిని ఆయన ఔదార్యము, సంక్షేమం పలకరించిన విషయం తెలిసిందే. రాయలేలిన రాయలసీమ యోగులు తిరుగాడిన పుణ్యభూమి. నేను తప్పకుండా మరి మరోసారి తప్పకుండా సందర్శించుకోవాలని అనుకుంటున్నాను. అలాగే విశ్వదాభిరామ వినురవేమ అనేది ఎందుకు వచ్చింది అనే దాని మీద కూడా చాలా ఆసక్తికరమైన వివరణ సిపి బ్రౌన్ ఇచ్చారండి. విశ్వదాభిరామ అనే పదబంధాన్ని విశ్వద అభిరామ అనవచ్చునని, విశ్వద అంటే దేవుడు అని, అభిరామ అంటే ఆ ఆ సర్వంతర్యామిలో ఆనందించేవాడు, విశ్వత అంటే విశ్వవ్యాప్తమైన అని, అభిరామ అంటే అందమైన అని, విశ్వదాభిరామ వినురవేమ అంటే విశ్వానికే ఆనందమైన ఓ వేమ అని సిపి బ్రౌన్ వివరించారు. మన వాళ్ళు ఏదో వేశ్య, విశ్వదనే వేశ్య ఇలాంటి కథ ఏదో వినిపిస్తుంటారు. అది మరి ఏదైనా మనకు తెలియదు, ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. అలాగే పుట్టుక గురించి కూడా ఆయన చాలా చక్కని వివరం చెప్పాడు. కన్యవరుడు చేరి కదియంగ చేరిన ఉత్సయందు పిండ ఉద్భవించే హెచ్చు కులముడెవడు హీన కులముడెవడు విశ్వదాభిరామ వినురవేమ అని ప్రశ్నించారు. ఇలాంటి ప్రశ్నలు వేసేవారంటే జనానికి కొంతమందికి నచ్చుంది, కొంతమందికి నచ్చదు. కానీ మొత్తం మీద రాయలసీమ ప్రాంతంలో అద్భుతమైన యోగులు, సాధువులు, సన్యాసులు, నాయకులు కూడా ఉద్భవించారు. They should be really feel proud of their region.